Ghmc ఎంత అంటే Ghmc మొత్తంగా జనాభా చూసుకుంటే 1 కోటి పైనే ఉంది. అదేవిధంగా బొంబాయి కూడా అంతే ఉంది, ఇంచుమించుగా 1 కోటి జనాభా పైనే. అదే న్యూయార్క్ కూడా 1 కోటి జనాభా. కానీ జిఎంసి బడ్జెట్ ఎంత 10 కోట్లే, 10,000 కోట్ల లోపే. అది బొంబాయి బడ్జెట్ 90,000 కోట్లు, అదే న్యూయార్క్ బడ్జెట్ 9 లక్షల కోట్ల దాకా ఉందన్నమాట. ఇప్పుడు జిఎంసీకి పన్ను బకాయిలు ఎంత ఉన్నాయంటే 11,688 కోట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అందులో ప్రభుత్వ భవనాల నుంచి రావాల్సిన బకాయిలే 6,000 కోట్లు. అలాగే ప్రభుత్వ ఇతర ఆస్తుల నుంచి రావాల్సినవి 5,500 కోట్లు. ఇప్పుడు గ్రేటర్ మొత్తంగా ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయంటే 19,68,000 ఉన్నాయన్నమాట. ఇందులో రెగ్యులర్గా పన్ను చెల్లించేవి 16 లక్షలే. మరో 3.5 లక్షల పైగా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్లో ఎన్ని ఉన్నాయంటే 3.5 లక్షలు ఉన్నాయన్నమాట. ఈ ఇంకా ప్రభుత్వానికి పన్నులు చెల్లించడం, ఎందుకంటే కొన్ని భవనాలు కూల్చివేసినవి, శిథిలావస్థ చేయడం, అలాగే రహదారి విస్తరణ భాగంగా ఆస్తుల సేకరణ వంటికి సంబంధించినవి ఉన్నాయన్నమాట. కూల్చివేసిన దానిలో కొత్త భవనాలు కట్టారన్నమాట. ఇలాంటి ఆస్తులు పాత పీటీఏ కొనసాగిస్తూ కొత్తగా మదింపు చేయాలి. కానీ పాత పీటీఏ తోటే మనల్ని కొత్తగా కేటాయిస్తున్నారు. ఆయా కారణాలతో డిమాండ్తో పోలిస్తే ఆస్తి పన్ను తక్కువగా వసూలు అవుతుందన్నమాట. పాత దాంట్లో కొత్తది చేసి మదింపుల్లో కూడా వ్యత్యాసాలు ఇతరత్ర కారణాలతో కొందరు కోర్టుకు వెళ్ళడం ఇలాగ తోటి ఆ బకాయిలు పెరిగిపోయాయి అనమాట. ఇలాగ 5,500 కోట్లు రావాల్సింది. అలాగే గత 20 సంవత్సరాలుగా ప్రభుత్వం కూడా బకాయిలు చెల్లించట్లేదు. ప్రభుత్వాల నుంచి, ప్రభుత్వ ఆఫీసుల నుంచి, అదే కేంద్ర రీజనల్ ఆఫీసులు ఉంటాయి కదా, సచివాలయం పాటు ఇతర భాగాలు, ఇందులోంచి దాదాపుగా 6,000 కోట్లు జిఎంసీకి రావాలన్నమాట. ఇప్పుడు సచివాలయంతో పాటు అన్ని విభాగాల కేంద్ర రీజనల్ కార్యాలయ భవనాలు గ్రేటర్లో ఉన్నాయన్నమాట. ఆయా ఆస్తులకు సంబంధించిన పన్నును దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉంటున్నాయన్నమాట. ఈ దాదాపు 6,000 కోట్లు అంటే ఓన్లీ వడ్డీలు ఇవన్నీ కలుపుకుంటేనే 6,000 కోట్లు దాటిపోయింది అనమాట. అలాగే వాటికి బకాయిలు గికాయిలు అన్నీ లెక్కేసుకున్న వడ్డీలు, కరెంటు ఛార్జీలు ఇవన్నీ లెక్కేసుకుంటే మొత్తంగా 11,000 కోట్లు దాటిపోయాయి. అసలు లెక్కేసుకుంటే వైద్య శాఖకు సంబంధించిన ఆసుపత్రులు, ఇతర కార్యాలయపై పన్ను 25 ఏళ్ళుగా బకాయిలు ఉన్నాయన్నమాట. గత 10 ఏళ్ళుగా చెల్లించట్లేదు వీళ్ళు ఎవరును. మొత్తంగా ఈ విధంగా ప్రభుత్వం ఆఫీసు నుంచి 6,000 కోట్లు రావాలి. అలాగే ప్రభుత్వేతర ఆస్తులు ఆఫీసు నుంచి 5,500 కోట్లు రావాలి. ఈ విధంగా బకాయిలే 12,000 కోట్ల రూపాయల వరకు రావాల్సి ఉన్నాయి. వన్ సెంట్లు అంటే ఒక్కోసారి కొంతమంది ఏం చేస్తారంటే 2-3 ఏళ్ళకి ఒకసారి ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ అనేది ఒక పథకాన్ని ప్రకటిస్తుందన్నమాట.
ఇందులో భాగంగా వడ్డీపై 90% వరకు రాయితీ ఇస్తుంటారు అనమాట. ఇప్పటివరకు ప్రకటించిన ఈ వన్ టైం సెటిల్మెంట్ ప్రకారం ఒక 800 కోట్ల మేరకు ఆదాయం వచ్చిందన్నమాట ప్రభుత్వానికి. మరొంకో వాళ్ళు కూడా ఇవ్వాలనుకుంటున్నారు. అలాగ చేస్తే కొంతమంది పన్నులు కొంతవరకు తగ్గించవచ్చు అనుకుంటున్నారు. అందుకనే ఈ వన్ టైం సెటిల్మెంట్ లాంటివన్నీ చేసి పాత బకాయిలను రచించి కొత్తగా Ghmc కూడాను 1 లక్ష కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టేటట్లు మన Idf కృషి చేస్తుంది. Idf అనేది ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. అదేవిధంగా చేస్తుందన్నది ఒకసారి మన భవిష్యత్తు వీడియోలు చర్చిస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.